హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో వర్షపు చుక్కలు నెమ్మదిగా నేలమీద పడుతూ ఉన్నాయి. అయితే అప్పుడే ఆ ప్రభుత్వ స్కూల్ ముందు ఒక జిల్లా కలెక్టర్ యొక్క కార్ సైరన్ మోగుతూ అక్కడికి వచ్చి ఆగింది. ఇక ఆ కారు సైరన్ శబ్దం విని స్కూల్లో ఉన్న సిబ్బందితో పాటు పిల్లలందరూ కూడా ఒక పెద్ద ఆఫీసర్ గవర్నమెంట్ స్కూల్కి ఈ సమయంలో ఎందుకు వచ్చారా అని ఆశ్చర్యపోతూ గుసగుసలాడుతూ ఉన్నారు. ఆ తర్వాత కారు నుండి దిగిన జిల్లా కలెక్టర్ నేరుగా ప్రిన్సిపాల్ యొక్క కార్యాలయం వైపు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ప్రిన్సిపాల్ ఆఫీస్కి చేరుకున్న తర్వాత ఆయన ప్రిన్సిపాల్ని ఏమని అడిగారంటే, భాస్కర్ మాస్టర్ గురించి తెలుసుకోవాలని వచ్చానని చెబుతాడు. ఇక ఎప్పుడైతే ఆ స్కూల్లో పనిచేసే ఒక సాధారణ ఉపాధ్యాయుడి కోసం ఒక జిల్లా కలెక్టర్ వచ్చాడన్న విషయం ప్రిన్సిపాల్కి తెలుస్తుందో అప్పుడు ఆయన మరింత ఆశ్చర్యపోయి ఇంకా ఆసక్తికరంగా భాస్కర్ మాస్టర్ గురించి ఎందుకు సార్ అని కలెక్టర్ని అడిగి ఆశ్చర్యపోతాడు. ఆయనతో మీకు ఏం పని ఉంది అని అడుగుతాడు. అయితే కలెక్టర్ సార్ ఏమని చెబుతాడంటే, నేను భాస్కర్ సార్కి కొంత డబ్బు తిరిగి ఇవ్వాల్సి ఉంది, అందుకే ఆయన గురించి సమాచారం అడుగుతున్నానని చెబుతాడు. దీంతో ప్రిన్సిపల్ మాట్లాడుతూ భాస్కర్ మాస్టర్ గారు చాలా కాలం క్రితమే ఇక్కడ్నుంచి రిటైర్ అయ్యారు అని చెబుతాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఈ స్కూల్కి బోధించటానికి రావటం లేదు. అయితే సార్ గారి అడ్రస్ మాత్రం నా దగ్గర ఉంది, మీరు కావాలంటే ఆయన ఇంటికి వెళ్లి కలవవచ్చు అని చెబుతాడు. ఆ తర్వాత కలెక్టర్ గారు కూడా సరే సార్, అడ్రస్ ఇవ్వండి, నేను ఆయన దగ్గరికి వెళ్లి కలుస్తానని చెబుతాడు. ఇక ఈ విషయమై ప్రిన్సిపాల్ మరింత ఆశ్చర్యపోయి ఒక సాధారణ టీచర్ని కలవటానికి ఈ కలెక్టర్ ఎందుకు ఇంత ఆసక్తి చూపిస్తున్నారని తెలుసుకోటానికి మరింత ఉత్సుకత చూపిస్తాడు. అందుకే మరొకసారి భాస్కర్ మాస్టర్ని కలవటానికి మీరు ఎందుకు ఇంత ఆతృతగా వచ్చారు అని అడుగుతాడు. అలాగే భాస్కర్ మాస్టర్ నుండి మీరు అసలు ఎంత డబ్బు అప్పుగా తీసుకున్నారు అని కలెక్టర్ని అడుగుతాడు. దీంతో జిల్లా కలెక్టర్ అక్కడ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని తన కథను ప్రిన్సిపాల్కి చెప్పటం మొదలు పెడతాడు. సార్, కొన్ని లెక్కలు నేను కూడా ఈ స్కూల్లో చదువుకున్నాను. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు ఒకరోజు క్లాస్లో భాస్కర్ మాస్టారు గారు మా క్లాస్లో పాఠం చెబుతూ క్లాస్లో స్టూడెంట్స్ అందరినీ ఈ విధంగా అడిగాడు. మీ అందరికీ నేను 100 రూపాయలు ఇస్తే ఆ 100 రూపాయలతో మీరు ఏం చేస్తారు అని అడిగాడు. ఇక ఈ ప్రశ్నకు ప్రతి ఒక్కరూ కూడా తమదైన శైలిలో జవాబులు చెబుతున్నారు. కొంతమంది విద్యార్థులు, సార్ మేము ఆ డబ్బుతో చాక్లెట్స్ మరియు మాకిష్టమైనవి కొనుక్కుంటామని చెబుతున్నారు. ఇక మరికొంతమంది ఆ డబ్బుతో సినిమాలకు వెళ్తామని, మాకు ఇష్టమైనవి బుక్స్ కొనుక్కుంటామని ఈ విధంగా ఒక్కొక్కరూ చెబుతూ ఉన్నారు. ఇంకొంతమంది పిల్లలేమో మేము వీడియో గేమ్స్ ఆడుకోవాలి అనుకుంటున్నామని, ఇక మరికొంతమంది ఎగ్జిబిషన్కి వెళ్లాలనుకుంటున్నామని, కొత్త కొత్త బొమ్మలు కొనుక్కోవాలని అనుకుంటున్నామని కూడా చెబుతారు. అయితే ఎప్పుడైతే నా వంతు వచ్చిందో నేను వెంటనే ఇలా చెప్పాను.
సార్, నేను మా అమ్మ కోసం ఒక కళ్లజోడు తీసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పాను. ఎందుకంటే మా అమ్మ బయట వాళ్ల బట్టలు కుడుతూ ఉంటుంది. అందుకే ఆమె కంటి చూపు బలహీనంగా ఉండటంతో ఆమె ఈ మధ్య సరిగ్గా చూడలేక తరచుగా సూదిని తన చేతుల్లో గుచ్చుకుంటుంది. దీంతో ఆమెకు చాలా గాయాలవుతున్నాయి. ఇక ఈ సమాధానం విన్న తర్వాత భాస్కర్ మాస్టర్ గారు తన కుర్చీలో నుండి లేచి నా వద్దకు వచ్చారు. ఆ తర్వాత నాతో ఇలా అన్నాడు, బాబూ, ఎందుకు నువ్వు ఈ విధంగా చెబుతున్నావు? మీ అమ్మగారికి కళ్లద్దాలే కావాలనుకుంటే మీ నాన్నగారికి చెబితే ఆయన తీసుకుని వస్తారు కదా అని అడిగాడు. ఒకవేళ నిజంగా నీకే కనుక డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో నువ్వు నీకిష్టమైన బొమ్మలు కాని మరేదైనా ఆహారం కాని కొనుక్కోవచ్చు కదా అని అడిగాడు. అప్పుడు ఆ తర్వాత నేనేం చెప్పానంటే, సార్, మా నాన్నగారు మా చిన్నప్పుడే మరణించారు. నాన్న చనిపోయాక మా అమ్మే నన్ను ఒంటరిగా పెంచి పెద్ద చేసింది. ఆమె కష్టపడి పనిచేస్తూ నన్ను చదివిస్తుంది. ఇతరుల ఇళ్లల్లో పనిచేస్తూ బట్టలు కుడుతూ నా ఖర్చులన్నీ తానే భరిస్తుంది. నా తిండికి నా బట్టలకు అవసరమైన డబ్బులు సంపాదిస్తూ నా ఆలనా పాలనా చూస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఆమె నా కోసం కష్టపడుతూ బట్టలు కుడుతూ ఆమె తన కంటి చూపును బలహీనంగా మార్చుకుంది. అందుకే నాకు కనుక డబ్బులు వస్తే ఆమెకు కళ్లజోడు తేసుకుంటానని, దీంతో ఆమె సూదిలో దారం ఎక్కించేటప్పుడు ఆ సూది అనేది ఆమె చేతివేళ్లకు గాయాన్ని చెయ్యదు కదా అని చెప్పాను. ఇక నా మాటలు విన్న తర్వాత వెంటనే భాస్కర్ మాస్టర్ గారు చాలా ఎమోషనల్ అయ్యారు. చాలా ప్రేమగా నన్ను దగ్గరికి తీసుకున్నారు. ఆ తర్వాత నాతో ఏమని చెప్పారంటే, నువ్వు ఇచ్చిన సమాధానం నిజంగా నువ్వు మీ అమ్మని ఎంతగా ప్రేమిస్తున్నావో చూపించింది. నాకు సంబంధించినంతవరకు నీ వ్యక్తిత్వాన్ని చూస్తుంటే నువ్వు నీ జీవితంలో నిజంగా చాలా గొప్ప వ్యక్తిగా అవుతావు అని ఆయన నన్ను అభినందించాడు. ఆ తర్వాత భాస్కర్ మాస్టర్ గారు ప్రేమగా నాకు 100 రూపాయలకు బదులుగా 200 రూపాయలిచ్చారు. సార్, మీరు 100 రూపాయలే కదా ఇస్తానని చెప్పారు, 200 రూపాయలు ఎందుకు సార్? వద్దని నేను వెనక్కి ఇచ్చేయబోయాను. అయితే ఆయన మాత్రం, నేను నీకు అదనంగా ఇచ్చిన ఈ 100 రూపాయలను నీకోసం ఇచ్చాను, ఇది నీ దగ్గరే ఉంచుకో, నీ వద్ద డబ్బు ఉన్నప్పుడు వాటిని తిరిగి ఇచ్చేయి అని చెప్పాడు. ఆ తర్వాత కలెక్టర్ గారు ఇంకా ఏమని చెప్పారంటే, ఆ రోజు నుండి భాస్కర్ మాస్టర్ గారు నాకు ఎన్నోసార్లు సహాయం చేశారు. స్కూల్లో నాకు ఫ్రీ డ్రెస్ని కూడా ఇప్పిస్తూ ఉండేవారు. చదువుకోటానికి ఉచితంగా పుస్తకాలు కూడా తెప్పించి ఇచ్చేవారు. అప్పుడప్పుడు నాకు షూస్ కూడా బహుమతిగా ఇస్తూ ఉండేవారు. ఆయన నా పట్ల స్కూల్లో ఉన్నంతకాలం కూడా ఎంతో దయ చూపిస్తూ ఉండేవారు. ఈరోజు నా విజయంలో ఆయనది నిజంగా చాలా పెద్ద పాత్ర ఉందని చెప్పొచ్చు. అందుకే ఈరోజు నేను ఆయనను కలవటానికి వచ్చాను. ఆయనకి రుణంగా ఉన్న డబ్బును కూడా తిరిగి ఇవ్వటానికి వచ్చానని చెప్పాడు.
ఇక కలెక్టర్ గారు చెబుతున్న మాటలను ప్రిన్సిపాల్ గారు కూడా ఎంతో శ్రద్ధగా వింటూ ఉన్నారు. ఆయన కూడా ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. ఆ తర్వాత ప్రిన్సిపాల్ పాత స్కూల్ రిజిస్టర్ నుండి భాస్కర్ మాస్టర్ చిరునామా తీసి కలెక్టర్ గారికి ఇస్తారు. ఆ తర్వాత కలెక్టర్ తన ప్రభుత్వ కారులో కూర్చుని భాస్కర్ మాస్టర్ ఉన్న అడ్రస్కి బయలుదేరుతారు. కొంత సమయం ప్రయాణం చేసిన తర్వాత ఆ చిరునామాకి చేరుకుంటారు. ఇక అక్కడికి వెళ్లిన ఆ కలెక్టర్కి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. భాస్కర్ మాస్టర్ గారు తమ ఇల్లును అమ్మి మరొక నగరంలోకి మకాం మార్చారని తెలుసుకుంటారు. ఇక ఇరుగు పొరుగు వారిని అడిగిన వివరాల ప్రకారం వారు ఉండే ప్రస్తుత అడ్రస్ని కూడా తెలుసుకుంటారు. ఆ తర్వాత కలెక్టర్ ఆ ఊరికి కూడా బయలుదేరుతారు. ఒక ఇంటి ముందుకు వెళ్లి అక్కడ తలుపు తడతారు. ఇక లోపల నుంచి ఒక అతను బయటికి వచ్చి కలెక్టర్ గారిని చూసి ఈ విధంగా అడుగుతాడు. చెప్పండి, మీరు ఎవరిని కలవాలనుకుని ఇక్కడికి వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆ తర్వాత కలెక్టర్ ఈ విధంగా అంటాడు, నేను భాస్కర్ మాస్టర్ గారిని కలవాలనుకుంటున్నాను అని. భాస్కర్ మాస్టర్ గారి ఇల్లు ఇదేనా అని కలెక్టర్ గారు అడుగుతారు. ఇక కలెక్టర్ గారి ఆ మాటలు విన్న వెంటనే భాస్కర్ మాస్టర్ గారి కొడుకు ఆశ్చర్యపోతాడు. వెంటనే అతను ఆలోచించటం మొదలుపెట్టి, ఒక కలెక్టర్ నా తండ్రిని కలవటానికి ఎందుకు వచ్చి ఉండొచ్చు అని అనుకుంటాడు. ఫ్రెండ్స్, అయితే భాస్కర్ మాస్టారు కొడుకు ఆయనలాంటి స్వభావం కలిగినవాడు కాదు. అతనిది చాలా చెడు బుద్ధి. ఎందుకంటే అప్పటికే అతను తన తండ్రిని ఇంటి నుంచి బయటకు పంపించేసి ఆయనను అనాథాశ్రమంలో వదిలేశాడు. అలాగే ఆ ఇంట్లో తన భార్య పిల్లలతో కలిసి జీవిస్తూ ఉన్నాడు. కాని తన తండ్రి బాధ్యతలు తీసుకోకుండా అనాథాశ్రమంలో వదిలేశాడు. అంటే దాదాపుగా 3-4 ఏళ్ల నుండి భాస్కర్ మాస్టర్ గారిని అనాథాశ్రమంలో వదిలేసి కనీసం తన తండ్రిని కలవటానికి కూడా ఈ వ్యక్తి వెళ్లకుండా ఉన్నాడు. అంటే కనీసం తన తండ్రి ఇప్పుడు ఎలా ఉన్నాడో, బ్రతికి ఉన్నాడో లేదో కూడా అతనికి ఈ విషయం తెలియదు. అందుకే అతను కలెక్టర్ అసలు తన తండ్రిని ఎందుకు కలవాలనుకుంటున్నాడో, ఆయనతో అసలు ఏం పని ఉందో తెలుసుకోవాలని కన్నింగా ఆలోచించటం మొదలు పెడతాడు. ఇక కలెక్టర్ని మా నాన్నగారితో మీకేం పని అని ప్రశ్నించటం మొదలు పెడతాడు. వెంటనే కలెక్టర్ గారు కూడా, నేను మీ నాన్నగారికి కొంత డబ్బు బాకీగా ఉన్నాను, ఆ డబ్బును తిరిగి ఇవ్వటానికి వచ్చాను అని చెబుతాడు. ఈ విషయం కోసమే నేను ఆయన్ని కలవాలనుకుంటున్నాను అని కూడా చెబుతాడు కలెక్టర్. ఇక ఎప్పుడైతే డబ్బు అనే మాట కలెక్టర్ గారి నోటి నుంచి భాస్కర్ మాస్టర్ గారి కొడుకు విన్నాడో వెంటనే అతని మనసులో అత్యాశ అనేది మొదలైంది. వెంటనే మా నాన్నగారు పనిమీద పక్క ఊరికి వెళ్లారు, మీరు కావాలనుకుంటే ఆ డబ్బులు నాకిచ్చేసేయండి, ఆయన వచ్చిన వెంటనే నేను ఆ డబ్బును ఆయనకు ఇస్తాను అని చెప్పటం మొదలుపెట్టాడు. ఎందుకంటే నేను ఆయనకు ఒక్కగానొక్క కొడుకును అని చెప్పాడు.
కాని అతని అత్యాశ మాటలు వింటున్న కలెక్టర్కి వెంటనే అతని బుద్ధి మీద అనుమానం కలుగుతుంది. అతని మాటలు అస్సలు వినిపించుకోకుండా నిజం చెప్పమని పట్టుబడతాడు. భాస్కర్ మాస్టర్ గారు ఇప్పుడు నిజంగా ఎక్కడ ఉన్నారో చెప్పమని బలవంతం చేస్తాడు. ఇక కాసేపటికి భాస్కర్ మాస్టర్ కొడుకు కూడా భయపడి నిజాన్ని బయటపెడతాడు. తన తండ్రిని అనాథాశ్రమంలో వదిలేశానని చెబుతాడు. ఇక తర్వాత కలెక్టర్ గారు అనాథాశ్రమం చిరునామా తీసుకొని నీలాంటి పిల్లల్ని కనే బదులు పిల్లలు లేకుండా ఉండటమే మంచిది అని అతడికి గడ్డిపెట్టి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వెంటనే అనాథాశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ ఓల్డేజ్ హోంలోని మేనేజర్తో మాట్లాడి భాస్కర్ మాస్టర్ గురించి వివరాలు తెలుసుకుంటాడు. ఆ తర్వాత భాస్కర్ మాస్టర్ గారు ఉన్న గది నెంబర్ తీసుకుని అక్కడికి వెళ్తాడు. ఇక ఆ తర్వాత కలెక్టర్ గారు తన సెక్యూరిటీని బయటే ఆపేసి ఆయన ఒక్కరే ఒంటరిగా ఆ గదిలోకి వెళ్తారు. ఇక లోపల భాస్కర్ మాస్టర్ గారు అప్పటికే గదిలో మంచం మీద బాగా అనారోగ్యంతో పడుకుని ఉంటారు. ఆయన్ని చూస్తుంటే ఎన్నో రోజుల నుండి అనారోగ్యంతో బలహీనంగా మారి నీరసంగా కనిపిస్తుంటారు. ఇక కలెక్టర్ గారు లోపలికి వెళ్లి భాస్కర్ మాస్టర్ గారి కాళ్లను పట్టుకొని నమస్కరిస్తారు. ఇక వెంటనే భాస్కర్ మాస్టర్ గారు లేచి మంచం మీద కూర్చొని కలెక్టర్ గారిని చూసి మాట్లాడుతూ, బాబూ, నువ్వు ఎవరు? నేను నిన్ను గుర్తుపట్టలేకపోయాను అని అడుగుతాడు. నన్ను కలవటానికి ఎందుకు వచ్చావు అని అంటాడు. దీంతో కలెక్టర్ మాట్లాడుతూ, సార్, నా పేరు గోపాల్. నేను చిన్నప్పుడు మీ దగ్గరే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. మీకు నిజంగా నేనెవరో గుర్తుకు రావటం లేదా? మీరు నాకు ఎన్నోసార్లు సహాయం చేశారు. ఒక్కసారి ఆలోచించుకోండి అని చెబుతాడు. అయితే భాస్కర్ మాస్టర్ గారికి వయస్సు పైబడడంతో ఆయన జ్ఞాపక శక్తి చాలా బలహీనపడుతుంది. అందుకే ఆయన గోపాల్ని గుర్తుపట్టలేకపోతాడు. ఇక వెంటనే కలెక్టర్ గారు, సార్, నేను గోపాల్ని. చిన్నప్పుడు మీ దగ్గరే చదువుకున్నాను. మా అమ్మ కళ్లజోడు కోసం మీరు 200 రూపాయలు ఇచ్చారు కదా, ఆ అబ్బాయిని నేనే అని చెబుతాడు. ఇక వెంటనే భాస్కర్ మాస్టర్ కూడా ఆనందంగా, గోపాల్ నువ్వేనా? ఒకప్పుడు నేను 200 రూపాయలు ఇచ్చాను కదా, ఆ గోపాల్వి నువ్వే కదా అని అంటాడు. ఇక వెంటనే గోపాల్ కూడా ఆనందంగా మాట్లాడుతూ, అవును సార్, ఆ రోజు మీరు నాకు 100 రూపాయలకు బదులుగా 200 రూపాయలు ఇచ్చిన ఆ అబ్బాయిని నేనే. ఆ 100 రూపాయలతో మా అమ్మకు కళ్లజోడు తీసుకోమని, మిగిలిన 100 రూపాయలు నన్నే ఉంచుకోమని మీరు చెప్పారు కదా, నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు వాటిని మీకు తిరిగి ఇవ్వమని కూడా చెప్పారు. అదేవిధంగా మీరు నాకు స్కూల్లో ఎన్నోసార్లు సహాయం చేశారు. ఈరోజు నేను నిజంగానే ఒక ప్రయోజకుడిగా మారాను. అందుకే నేను మీ డబ్బుని తిరిగి ఇవ్వటానికి వచ్చాను అని చెబుతాడు. ఇక కలెక్టర్ గారి మాటలు విన్న వెంటనే భాస్కర్ మాస్టారు గారి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఆయన కళ్లల్లో నుంచి కన్నీళ్లు కారటం మొదలవుతాయి. ఇక మాస్టర్ గారి కన్నీళ్లు చూసి గోపాల్ కూడా కొంచెం ఆశ్చర్యపోతాడు.
ఏమైంది సార్, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతాడు. ఇక ఆ తర్వాత భాస్కర్ మాస్టర్ తన కథ మొత్తం గోపాల్కి చెబుతాడు. ఆయన ఏమని చెబుతాడంటే, బాబూ, ఆ సమయంలో నేను నీకు కేవలం 200 రూపాయలు మాత్రమే ఇచ్చాను. కాని నువ్వు ఈరోజు ఒక ప్రయోజకుడివి అయిన తర్వాత నన్ను గుర్తుపెట్టుకుని నా రుణాన్ని తీర్చుకోవటానికి వచ్చావు. మరోవైపు నా సొంత బిడ్డ, వాణ్ణి నేను పెంచి పోషించాను. ఒక తండ్రిగా చేయాల్సిన నా కర్తవ్యాలు అన్నింటినీ చాలా బాగా నిర్వర్తించాను. కాని అయినప్పటికీ కూడా ఈరోజు నా సొంత బిడ్డ నన్ను పట్టించుకోకుండా ఈ అనాథాశ్రమంలో వదిలేశాడు. ఎటువంటి కన్న ప్రేమ కూడా లేకుండా నన్ను అనాథగా ఇక్కడ వదిలేసి అనాథాశ్రమంలో విడిచి వెళ్ళిపోయాడు అని కన్నీళ్లు కారుస్తూ చెబుతాడు. కాని నువ్వు మాత్రం నా కన్న కొడుకువి కాకపోయినా కూడా నా రుణాన్ని తీర్చుకోవటానికి ఇంత దూరం వచ్చావు. అందుకే కన్నీళ్లు ఆపుకోలేకపోతున్నాను అని ఆయన కన్నీళ్లు తుడుచుకుంటూ చెబుతాడు. ఇక గోపాల్ కూడా మాస్టర్ గారి కన్నీళ్లు తుడుస్తూ ఆయన్ని కాసేపు ఓదారుస్తాడు. ఇక ఆ తర్వాత భాస్కర్ మాస్టర్ గారు కాసేపు నిశ్శబ్దంగా ఉన్న తర్వాత గోపాల్ వైపు చూసి, బాబు గోపాల్, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఇక అప్పుడు గోపాల్ మాట్లాడుతూ, సార్, ఆ రోజు మీరు భవిష్యత్తులో నా చదువే నాకు నా లక్ష్యాన్ని చేరుకోవటానికి సహాయం చేస్తుంది అని చెప్పారు కదా. నేను కూడా అప్పట్నుంచి కష్టపడి పనిచేస్తూ నా ఫీజు డబ్బులు ఆదా చేస్తూ ఎంతో అంకిత భావంతో చదువుకున్నాను. ఈరోజు మీ అందరి ఆశీస్సుల కారణంగా నేను ఒక జిల్లాకు కలెక్టర్ అయ్యాను అని అంటాడు. ఇక భాస్కర్ మాస్టర్ గారు ఆ మాటలు విన్న వెంటనే, నిజంగా సభాష్ గోపాల్, నువ్వు అనుకున్నది సాధించావు. నిజంగా నువ్వు మంచి ప్రయోజకుడివి అయినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందని చెబుతాడు. నువ్వు కష్టపడి చదువుకుని చాలా మంచి పని చేశావు బాబూ. ఇలాగే నీ జీవితంలో మరింత ఉన్నత స్థాయికి వెళ్లి విజయవంతమైన వ్యక్తిగా మారాలని ఆయన ఆశీర్వాదాలు కూడా ఇస్తాడు. ఆ తర్వాత ఇద్దరూ అక్కడే చాలాసేపు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వారు మాట్లాడుకోవటం ముగిసిన తర్వాత గోపాల్ భాస్కర్ మాస్టర్ గారితో ఏమని చెబుతాడంటే, సార్, మీ ముఖ్యమైన వస్తువులన్నీ ప్యాక్ చేసుకుని నాతో పాటు రండి అని అంటాడు. ఇక ఈ మాట విన్న వెంటనే భాస్కర్ మాస్టారు గారు షాక్కి గురవుతారు. ఎందుకు గోపాల్, మనం ఎక్కడికి వెళ్లబోతున్నాం అని అడుగుతాడు. నన్ను ఈ ఆశ్రమం నుండి ఎక్కడికి తీసుకువెళ్లాలి అనుకుంటున్నావు అని ప్రశ్నిస్తాడు. అయితే దానికి సమాధానంగా కలెక్టర్ ఏమని చెబుతాడంటే, ఎక్కడికో కాదు సార్, నేను మిమ్మల్ని ఇక్కడ్నుంచి మరొక మంచి ప్రదేశానికి తీసుకువెళ్లాలి అనుకుంటున్నాను. చెప్పాలంటే అదే మీరు ఉండవలసిన అసలైన ప్రదేశం అని చెబుతూ ఆ తర్వాత గోపాల్ భాస్కర్ మాస్టర్ గారిని బలవంతం చేసి ఓల్డేజ్ హోం మేనేజర్తో మాట్లాడి ఆయన్ని తన కారులో ఎక్కించుకుని నేరుగా కలెక్టర్ గారి ఇంటికి వెళ్తాడు.
ఇక కలెక్టర్ గారి ఇల్లు నిజంగా చాలా పెద్ద ఇల్లు. ఆయన ఇంటికి చేరుకునేసరికి ఆయన ఇద్దరు పిల్లలు కూడా ఇంట్లో ఆడుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే తన తండ్రి కారు సైరన్ మోగి కారు గేట్ నుండి లోపలికి వస్తుందో అప్పుడు ఇద్దరు పిల్లలు కూడా పరుగున బయటికి వచ్చి నాన్న వచ్చారు, నాన్న వచ్చారు అని ఆనందంగా అరుస్తూ బయటకు వస్తారు. ఆ తర్వాత తన కారులో నుంచి బయటకు దిగి భాస్కర్ మాస్టర్ గారిని కూడా బయటకు దిగమని చెప్పి, సార్, ఈరోజు నుండి ఇదే మన ఇల్లు, మీరు కూడా మాతో పాటు మన ఇంట్లోనే ఉండాలి అని చెబుతాడు. ఆ తర్వాత భాస్కర్ మాస్టర్ గారిని ఆశ్రమంలో కాకుండా వారితో పాటు వారి ఇంట్లోనే ఉండమని రిక్వెస్ట్ చేస్తాడు. ఎప్పుడైతే గోపాల్ నోటి నుండి అటువంటి మాటలు భాస్కర్ మాస్టర్ వింటారో ఆయన ఎంతగానో ఆశ్చర్యపోయి చాలా ఎమోషనల్ అవుతారు. మరొకసారి ఆయన కళ్లల్లో నుండి ఆనంద బాష్పాలు కన్నీళ్ల రూపంలో బయటకు వస్తాయి. ఆ తర్వాత ఆయన కలెక్టర్ను ప్రేమగా కౌగిలించుకుని కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోతాడు. ఇంతలో గోపాల్ తల్లి మరియు అతని భార్య కూడా బయటకు వస్తారు. ఆ తర్వాత వారందరూ కలిసి భాస్కర్ మాస్టర్ గారిని తమ ఇంట్లోకి తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత గోపాల్ ఆయన్ని తన ఇంట్లోనే ఉంచి చాలా బాగా చూసుకుంటూ ఉండేవాడు. ఇక కలెక్టర్ తల్లి మరియు ఆయన భార్యకి కూడా భాస్కర్ మాస్టర్ గారి గురించి అన్నీ తెలుసు. తమ కొడుకుకి చదువులో ఎన్నోసార్లు సహాయం చేశాడని, ఆమె కళ్లజోడుకు కూడా 100 రూపాయలు ఇచ్చాడని, గోపాల్ ఎన్నోసార్లు ఆ మాస్టర్ సహాయం వల్లనే నేను ఈ స్థాయిలో ఉన్నానమ్మా అని తన తల్లికి తన భార్యకు కూడా చెబుతూ ఉండేవాడు. అందుకే అతడి తల్లి మరియు భార్యకి కూడా భాస్కర్ మాస్టారి గారి మీద ఎంతో గౌరవం. వారు కూడా భాస్కర్ మాస్టర్ గారిని ఎంతో గౌరవంగా చూసుకుంటూ ఉండేవారు. ఇక గోపాల్ పిల్లలిద్దరూ కూడా తాతయ్య అంటూ భాస్కర్ మాస్టారి గారితో చాలా ఆనందంగా ఆడుకుంటూ ఆయనతో చాలా ప్రేమగా గౌరవంగా ఉండేవారు. ఇక పిల్లల ఆనందం, కుటుంబం ప్రేమానురాగాలతో భాస్కర్ మాస్టారి గారి ఆరోగ్యం కూడా మెరుగుపడింది. అయితే కొన్ని రోజులకు భాస్కర్ మాస్టారు గారు ఒంటరిగా కూర్చొని తన కొడుకు గురించి ఆలోచిస్తూ, కేవలం నేను చేసిన ఒక 100 రూపాయల సహాయంతో ఈరోజు గోపాల్ నన్ను ఇంత గౌరవంగా ప్రేమగా చూసుకుంటున్నాడు. కాని ఆయన కొడుకు గురించి ఆలోచించినప్పుడు మాత్రం ఆయన కళ్లల్లో నీళ్లు నిండిపోయేవి. ఈ విధంగా కొంతకాలం గడిచిపోయింది. అయితే కొన్ని రోజులకి భాస్కర్ మాస్టారి గారి కొడుకు అతడు చేసిన కొన్ని నేరాలు, అవినీతి పనుల వల్ల అతడి ఉద్యోగం, వ్యాపారంలో కూడా నష్టాలు రావటం వల్ల అతని మీద కొంతమంది కేసు పెడతారు. అయితే భాస్కర్ మాస్టారి గారి కొడుకుకి అప్పటికి అతని తండ్రి అనాథాశ్రమంలో ఉండటం లేదని, కలెక్టర్ గారి ఇంట్లో ఉంటున్నాడని తెలుసు. అందుకే అతన్ని తన తండ్రి మాత్రమే కాపాడగలరని నేరుగా కలెక్టర్ ఇంటికి వెళ్తాడు. అక్కడికి చేరుకున్న తర్వాత ఆ ఇంటి బయట ఉన్న సెక్యూరిటీ గార్డ్ని చూసి, నా తండ్రి ఈ ఇంట్లోనే ఉంటున్నాడు అని చెబుతాడు. ఆయన్ని కలవటానికి వచ్చానని చెప్పటంతో ఆ తర్వాత సెక్యూరిటీ గార్డ్ కూడా ఒక 2 నిమిషాలు ఇక్కడే ఉండమని చెప్పి లోపలికి వెళ్లి ఇన్ఫార్మ్ చేసి వస్తానని వెళ్తాడు. లోపలికి వెళ్ళాక భాస్కర్ మాస్టర్ గారితో, సార్, ఒక అబ్బాయి మిమ్మల్ని కలవటానికి వచ్చాడని, తాను మీ కొడుకునని చెబుతున్నాడని చెబుతాడు. మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నాడని కూడా చెబుతాడు. ఇక వెంటనే భాస్కర్ మాస్టర్ కోపంగా, నన్ను అనాథాశ్రమంలో వదిలేసిన రోజే నా కొడుకు చచ్చిపోయాడు, అందుకే నా కొడుకు చనిపోయాడని అతనితో చెప్పు అని చెబుతాడు. ఇక సెక్యూరిటీ గార్డ్ కూడా బయటకు వెళ్లి ఆ మాటల్ని ఆ వ్యక్తికి చెబుతాడు. ఇక ఆ మాటలు విన్న భాస్కర్ మాస్టర్ కొడుకు చాలా సిగ్గుపడతాడు. అయినా కూడా ఎలాగైనా తన తండ్రిని కలిసేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. అందుకే బయట నిలబడి తన తండ్రికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక తన తండ్రి ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, నాన్నా, ఒక్కసారి నా మాట వినండి, నేను మిమ్మల్ని చాలా ముఖ్యమైన పనిమీద కలవటానికి వచ్చాను, నేను మీకోసం బయట నిలబడి ఉన్నానని చెబుతాడు. ఇక భాస్కర్ మాస్టర్ గారు కూడా ఎందుకు వీడు ఇక్కడికి వచ్చాడు అంటూ బయటికి వచ్చి, ఎవరి కొడుకువని నువ్వు నన్ను కలవటానికి వచ్చావు? నన్ను అనాథాశ్రమంలో వదిలేసిన రోజే నా కొడుకు చనిపోయాడు. నేను నిన్ను ఎన్నిసార్లు ప్రాధేయపడ్డాను, నీ కన్న తండ్రితో ఈ విధంగా ప్రవర్తించకు బాబు అని కూడా అడిగాను. కాని నువ్వు ఎటువంటి కనికరం లేకుండా నీ కన్న తండ్రిని అనే విషయాన్ని కూడా మర్చిపోయి చాలా స్వార్థంగా ప్రవర్తించావు. ఇక ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. దీంతో వెంటనే అతడు మాట్లాడుతూ, నాన్నగారు, ఈరోజు నేను ఒక కేసులో ఇరుక్కుపోయాను. ఇప్పుడు కనుక మీరు నన్ను కాపాడలేకపోతే పోలీసులు నన్ను అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు. కాబట్టి నా ప్రాణాలు కాపాడగలిగేది మీరొక్కరే. నన్ను ఈ కేసు నుండి బయట పడేయమని దయచేసి కలెక్టర్ గారికి చెప్పరా అని అడుగుతాడు. ఇక అతని మాటలు విన్న భాస్కర్ మాస్టర్ గారు కోపంతో, నీ చెడు పనులకు ఇది దేవుడు వేసిన సరైన శిక్ష. నువ్వు కేసుల్లో ఇరుక్కోవటం మా తప్పు కాదు, నువ్వు చేసిన పనులకి ఇప్పుడు మూల్యం చెల్లించుకో అని చెప్పి భాస్కర్ మాస్టర్ గారు సెక్యూరిటీ గార్డ్తో, ఏ వ్యక్తైనా సరే ఇక మీదట ఈ ఇంటి చుట్టుపక్కలకి వస్తే నిర్దాక్షిణ్యంగా తోసేయమని చెప్పి లోపలికి వెళ్లిపోతాడు. ఇటువంటి నేరస్తుణ్ణి ఈ ఇంటి గుమ్మంలోకి కూడా రానివ్వకు అని చెప్పి అక్కడ్నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత సాయంత్రం సమయంలో కలెక్టర్ గారు ఇంటికి తిరిగి వస్తారు. ఆ సమయంలో భాస్కర్ మాస్టర్ గారి కొడుకు ఆయన్ని కలవటానికి ఇక్కడికి వచ్చాడని సెక్యూరిటీ గార్డ్ ద్వారా తెలుసుకుంటాడు. అలాగే భాస్కర్ మాస్టర్ తన కొడుకును ఇంటి నుండి బయటకు పంపేశాడని కూడా తెలుసుకుంటాడు. అయితే కలెక్టర్కి కూడా ఆయన కొడుకు మంచి స్వభావం కలిగినవాడు కాదని బాగా తెలుసు. అందుకే అతడి విషయంలో ఆయన కూడా అంతగా ఆసక్తి చూపలేదు. అలాగే ఈ విధంగానే అతని విషయాన్ని వదిలేస్తాడు. ఇక మరోవైపు భాస్కర్ మాస్టర్ మాత్రం తన కొడుకులాంటి విద్యార్థి అయిన కలెక్టర్తో చాలా సంతోషంగా తన జీవితాన్ని గడుపుతాడు. చూశారు కదా ఫ్రెండ్స్, భాస్కర్ మాస్టర్ గారి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. ఈ కథలో ఒక ఉపాధ్యాయుడు తన విద్యార్థికి కేవలం ఒక 100 రూపాయలు ఇచ్చి సహాయం చేశాడు. కాని ఆ విద్యార్థి ఆ 100 రూపాయలను చాలా మంచి పద్ధతిలో ఉపయోగించి తన గురువు రుణాన్ని తీర్చుకున్నాడు. ఫ్రెండ్స్, మరి ఈ కథ మీకెలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.